నమస్కారం సూర్యప్రకాష్ గారు. ghantasala గారి తేట తేట తెలుగులా అనే కార్యక్రమానికి నిర్వహించడం, నేను అందులో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం వివరించారు. ghantasala అనే మధుర గాయకులు ఒక కవి, అతను సినిమా కవి కానీ లేకపోతే మరే కవి కానీ రాసినటువంటి పాటలను కానీ పద్యాలను కానీ తాను పాడేటప్పుడు ఆ కవి యొక్క కవితా సౌందర్యం, అంటే లిరికల్ బ్యూటీ అంటాం మనం, ఆ లిరికల్ బ్యూటీని, ఆ కవితా సౌందర్యాన్ని ఎలా ఉద్దీపింప చేశారు తన గాత్రం ద్వారా, అంటే ఎలివేట్ చేశారు, అది మాట్లాడమని మీరు ఇచ్చారు. చాలా చక్కటి ఒక విన్నపం చేశారు అందరికీను. ఎందుకంటే ghantasala గారి గాత్రాన్ని పొగడ్డానికి మనకెవరికి ఆ అక్షరాలు ఉంటాయని నేను అనుకోను. ఈ మీ విజ్ఞప్తి మీ పురస్కరించుకొని నేను చెప్పబోయేది, క్లుప్తంగా చెప్పబోయే విషయం ఏంటంటే, ghantasala వారు పద్యాలని పాడేటప్పుడు ఆ కవి యొక్క కవితాత్మకమైనటువంటి శైలిని, ఆ పద్య సౌందర్యాన్ని తన గాత్రం ద్వారా ఎలాగా ఎలివేట్ చేశారో చెప్పడమే నా ఉద్దేశం. అది పద్యం పాట రెండూ మనం తీసుకున్నట్లయితే నా ఉద్దేశంలో పద్యం ద్వారా భావ ప్రకటన చేయడం కొంచెం కష్టమైన ప్రక్రియ. పాటకి కొంత నియమాలు తక్కువ, కానీ పద్యానికి మనందరికీ తెలుసు ఛందస్సుతో ముడిపడి ఉంటుంది. ఛందస్సు అనే చట్రంలో బిగించాలి పద్యాన్ని. ఉత్పలమాలో చంపకమాలో ఇటువంటి పద్యమైనా కూడా ప్రాస నియమాలు పాటించాలి. అందుచేత కవి భావానికి అనుగుణంగా తనకి నచ్చిన పదాన్ని వేయడానికి ప్రత్యేకమైనటువంటి స్థలంలో ఆయనకు స్వతంత్రం ఉండదు, కొంత స్వతంత్రతని కోల్పోతాడు. ఇది కవి తాలూకా కష్టం. ఇది ముందు మనం చెప్పుకోవాలి. పద్యాన్ని రాయడం అంటే కొంత స్వతంత్రాన్ని కోల్పోవాలంటే తనకి నచ్చిన పదం, తను అనుకున్నట్లు ఆ సన్నివేశానికి సరిపోయినటువంటి పదం అక్కడ వేద్దాం అనుకుంటే కుదరకపోవచ్చు, అంటే గణంలో సరిపోకపోవచ్చు. వీటన్ని నియమాలని పాటిస్తూ కవి పద్యాన్ని రాస్తాడు. ఆ రాసింది పాఠకుడు చదివి ఆనందించాలంటే పాఠకుడికి కూడా కొంత స్థాయి అవసరం. అంటే తనకి భాష మీద పాండిత్యం కాస్తైనా ఉండాలి. ఉంటే అప్పుడు ఆ పాఠకుడు దాన్ని ఎంజాయ్ చేస్తాడు, విని చదివి ఆనందిస్తాడు. ఇది ఒక వైపు. ఒకవేళ అటువంటి పద్యాన్ని సినిమాల్లో ఉపయోగించినట్లయితే, సినిమా అనేది మనకందరికీ తెలుసు వ్యాపారాత్మకమైన కళ, కళాత్మకమైన వ్యాపారం. It is a commercial art, not a pure art. కానీ ఒక్కొక్క సందర్భాల్లో ఒక్కొక్క పౌరాణిక సినిమాల్లో అవ్వచ్చు, జానపదం అవ్వచ్చు, చారిత్రాత్మకం అవ్వచ్చు, ఒక్కొక్కసారి మహానుభావులు రాసిన పద్యాలని సందర్భోచితంగా వాడుకున్నవి మనం ఎన్నో చూసాం. అటువంటి పద్యాలని తను ఆ పద్యంలో కవి యొక్క భావాన్ని క్లాస్ టు మాస్ అన్ని రకాల ప్రేక్షకులకి అలరించే విధంగా పాడడం అనేటువంటిది తన గాత్ర ధర్మాన్ని నిర్వహించడం ఒకటి. రెండోది ఆ కవి తాలూకా కవితా సౌందర్యాన్ని అందరికీ అర్థమయ్యేటట్టు తన గాత్రం అనే మీడియా ద్వారా ప్రకటింప చేయడం అనేది నిజంగా నా ఉద్దేశంలో అటువంటి ఒక కత్తి మీద సాములాంటిది. మొత్తం తెలుగు సినిమా చరిత్రను తీసుకుంటే నా ఉద్దేశంలో ghantasala గారు పద్యాన్ని పాడి పద్యాన్ని ఒక రకంగా తెలుగువాడి పేటెంట్ రైట్ అనిపించేటట్టుగా చేశారు. ఇక్కడ నాటక కళాకారులు ఎంతో మంది ఆ పద్యాన్ని పేటెంట్ రైట్ అనిపించినా సినిమా వరకు మనం తీసుకుంటే పద్యం అనేటువంటిది తెలుగువాడి సొత్తు అనిపించే విధంగా ghantasala గారు దాన్ని తీర్చిదిద్దారు అని చెప్పక తప్పదు, చెప్పుకోవచ్చు కూడా. ఎలా చేశారు అంటే ఆ కవి ఏ కవితాత్మతో అంటే ఏ పాయిటిక్ సోల్తో ఏ ఉద్దేశంతో రాశారో అది ముందు తాను ఆకలింపు చేసుకోవడానికి ప్రయత్నించడం, ఆ కవి అందులో ఉపయోగించినటువంటి పదజాలం ఒక్కొక్కసారి దుష్కర సమాసాలతో కూడి ఉంటుంది. దారుని రాజ్య సంపద మదంబునన్ కోమలి కృష్ణ జూచి అని సభాపర్వంలో భీముడు చేసినటువంటి ప్రతిజ్ఞ అవ్వచ్చు, లేకపోతే మరొక పద్యం అవ్వచ్చు. అక్కడ ఒత్తులు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు వీటన్నిటిని స్ఫుటంగా పలకడం, ఇవన్నీ కూడా అలవోకగా నిర్వహించారన్నమాట. ఇవంతా ఒక ఎత్తైతే కవి ఒక చోట ఒక క్యారెక్టర్ని ఎలివేట్ చేయాలనుకున్నా, ఒక క్యారెక్టర్ని తక్కువ చేయాలనుకుని తన పద్యంలో చెబితే తన గాత్రంలోనే ఆ క్యారెక్టర్ తాలూకా ఎలివేషన్ కానీ లేకపోతే తగ్గింపు డెసిమల్ లోతుకి తీసుకెళ్ళడం కానీ అలవోకగా చేసి పండిత పామర జనరంజకంగా పద్యాల్ని ఆయన పాడారు. నేను ఒకే ఒక్క ఉదాహరణ మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. ఇది విరాట పర్వం అనే నర్తనశాల సినిమాలో కీచకుడు ద్రౌపదిని అవమానిస్తే ఆవిడ ఆ రాత్రి పాండవులందరూ మారువేషాల్లో ఉంటారు కదా, వారు ఒక చోట భూమి కూడితే ఆవిడ తన బాధను వెళ్ళబోసుకుంటుంది. అప్పుడు భీముడు కోపంతో అంటాడు, ఇదంతా మన అన్నగారి తాలూకా ఆ చేతకానితనం, ఒక రకంగా జూదంలో పార్టిసిపేట్ చేయడం వల్ల ఈ రకంగా ఆయన వల్లే మనకి కష్టాలు వచ్చాయి అని కాస్త కోపగించుకొని కినుక వహిస్తాడు. ఈ సన్నివేశంలో బృహన్నల వేషధారి అయినటువంటి పాత్ర ద్వారా అర్జునుడు, అక్కడ ఎన్టీ రామారావు గారు, ఆయన అన్నగారంటే ఏమనుకున్నారు, అన్నగారి తలకు గొప్పతనం ఏంటి మీకు తెలియదా అంటూ ఈ పద్యాన్ని నాటకీయతతో కూడినటువంటి పద్యం తిక్కన సోమయాజి గారు రచించిన పద్యాన్ని ghantasala గారి గళం ద్వారా తిక్కనికి అద్భుతమైనటువంటి మరింత ప్రాచుర్యం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఏమంటారంటే అక్కడ మొదట రెండు పద్యాలు ఉంటాయి, అందులోనే సీస పద్యం ఆ తేటగీతి అనుకుంటాను.
ఆటవెలది తేటగీతం రెండు పద్యాలు ఉంటాయి. దాంట్లో మొత్తం అంతా మొ ఆఖరి వరకు ధర్మరాజు ఎంత గొప్పవాడో చెబుతూ ఆఖరికి అంతటి గొప్పవాడు కూడా విధి చేతిలో బొమ్మ అయిపోయి ఇంతటి సామాన్యమైన బ్రతుకును బ్రతుకుతున్నాడు అని చెప్పడానికి ఆ కవి ఉపయోగించినటువంటి సమాసాల్ని ఎంత గొప్పగా చెబుతాడంటే, యవ్వాని వాకిట ఇభమద పంకంబు రాజభూషణ రజోరాజి నడుగు, యవ్వాని చారిత్ర మెల్లలోకములకు వజయై వినయమ్ము గరపు గరపు, యవ్వాని కడకంట నివ్వటిల్లుడు చూచి మానిత సంపదలు ఈనుచుండు, యవ్వాని గుణలరత్తర ఏడు వారాసుల కడపటి కొండపై కలియబ్రాక్. అంటే ఎవరి ఎవరు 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 అనేది ధర్మరాజు. ధర్మరాజు అనేటువంటి పదాన్ని లాస్ట్ వరకు చెప్పకుండా ఎవరిని కలుసుకోవడానికి మన్ సామంత చక్రవర్తులు వస్తూ ఉంటే వారందరి తాలూకా సమూహంతో ఆయన ప్రాంగణం నిండిపోయేదో, యవ్వాని గుణలతరులు ఏడు వారాసుల కడపటి కొండపై కలయబ్రోకట ఆయన గొప్ప గుణాలన్నీ కూడా సప్త సముద్రాల అవతల వరకు పాకిపోయాయో, యవ్వాని చూపు ఒక చూపు చూస్తే చాలు రత్నరాసులు కురుస్తాయో భయంతో సామంతులందరూ ఆయన మో మూల రత్నరాసులు కురిపిస్తారో, యవ్వాని చరిత్ర ఒక గురువులాగా వజ్జయ్యై వినయమ్ము నొరపుగరపు, వినయాన్ని మంచితనాన్ని నేర్పుతుందో గురువులాగా అంటూ అతడు ఇక్కడ ghantasala వారు చేసిన గొప్పతనం నేను చెబుతాను. అతడు భూరి ప్రతాప మహాప్రదీప దూర విఘటిత గర్వాంధకార వైరి వీర కోటీర మణిఘృణివేష్టితాంఘ్రితలుడు అని అక్కడ వరకు అతడు ఎవరు అంటే ఎంత గొప్పవాడంటే మహామహా గొప్ప అయిన రాజుల తాలూకా కిరీటాల్లో ఉండే మణికాంతులన్నీ ఆయన పాదాల మీద పడి ప్రకాశిస్తాయంటే ఆయనకు వంగి దండాలు పెడతారో అతడు ధర్మసుతుడు ఏమయ్యాడు అంటే విధి చేత ఈరోజు కేవల మర్త్యుడే, అంటే సామాన్యుడు, సామాన్య మానవుళ్ళ ఉన్నాడు ఈరోజు విధి చేత వంచితుడయ్యాడు అని పద్యం అన్నమాట. ఇక్కడ ghantasala వారు మరొకసారి మీకు అందరికీ తెలుస్తుంది, యూట్యూబ్లో చూసినట్లయితే ఆ సినిమాలో పద్యం, ఈ యవ్వాని యవ్వాని చదువుతూ ఎంతో కష్టమైనటువంటి సమాసాన్ని హాయిగా వినసొంపుగా పలుకుతూ లాస్ట్కి వచ్చేసరికి అంటాడు కేవలమర్చుడే ధర్మసూత్రి. ఈ కేవలం అన్నది ఇంత బరువైంగా చదువుతూ పద్యాన్ని కేవలం అన్నది చిన్నగా తేల్చేసి చెప్పేస్తారు ఆయన. ఆ కేవలం అనే పలకడంలో ద్వారా అయ్యో అనిపించేటువంటి జాలి కొల్పేటట్టుగా చేస్తారు ధర్మరాజు మీద అన్నమాట. ఇది గాయకుడు అనేవాడికి కవితాత్మ అంటే కవి ఏ భావంతో ఏ ఉద్దేశంతో రాస్తున్నాడో తెలియకపోతే, తాను పూర్తిగా కవిలోకి ప్రవేశం పరకాయ ప్రవేశం చెయ్యకపోతే అంత అద్భుతంగా ఆ భావాన్ని తన గొంతు ద్వారా పలికించడం కష్టం అని అనిపిస్తుంది అన్నమాట. అంచేత నేనంటాను, ghantasala కేవలం మధుర గాయకులే కాదు, సాహిత్యానికి నూటికి నూరు పాళ్ళు తను న్యాయం చేయడాని కోసం ఎంతో శ్రమించినటువంటి మరొక గొప్ప సంస్కారవంతుడు, గొప్ప సాహితీ ప్రియుడు అని కూడా నేను అనుకుంటున్నాను. అంచేత ghantasala గారి మధుర కంఠంలో ద్వారా తిక్కన సోమయాజి గారి ఆ పద్యం పువ్వుకి తావి అబ్బినట్టుగా లేదా మాధుర్యానికి మరింత పంచదారో తేనో అద్దినట్టుగా అనిపించి ఆ పద్యం నేటికి చిరస్మరణీయమై మిగిలిపోయింది. అంచేత మనం అందరం కూడా ghantasala వారు తెలుగువారిగా పుట్టినందుకు, ఆయన యుగంలో మనంలో కొంతమంది అయినా ఆయన చూసి ఆయన విని ఉన్నందుకు మనం అందరం ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాం. ఈ ప్రోగ్రాం ద్వారా వారికి నమోవాకాలు అర్పిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి శ్రీ ఆ మన సూర్యప్రకాష్ గారికి, మిగతా కార్యక్రమ నిర్వాహకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.